హాయ్ అండి, ఇది ఒంగోలులోని పెద్ద శివాలయం టెంపుల్. ఇక్కడ శివాలయం విష్ణాలయం పక్క పక్కన ఉంటాయి. ఇక్కడ కార్తీక మాసం, శివరాత్రి, మాఘమాసం ప్రతి బాగా ప్రతిష్ట పూజలు అవి బాగా జరుగుతూ ఉంటాయి. అప్పుడప్పుడు వ్రతాలు అవి జరుగుతూ ఉంటాయి. సత్యనారాయణ స్వామి వ్రతాలు అవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇదంతా స్టార్టింగ్ ఎంట్రీ అండి. లోపలికి స్టార్టింగ్లో శివుడి శివలింగము పెద్ద ఎంట్రీ ఉంటుంది. ఇది స్టార్టింగ్లోనే ఉంటుంది. లోపలిది ఈరోజు కార్తీక పౌర్ణమి కదండి, అందుకే పొద్దున్నే అందరూ ఐదింటి నుంచే స్టార్ట్ అయిందట దీపాలు అవి పెట్టడము. తెల్లవారుజామున నాలుగు ఐదింటి నుంచే స్టార్ట్ అయిందని చెప్తున్నారు. చూడండి, గుడంతా దీపాలతో నిండిపోయింది చక్కగా. చెట్టు కింద చేస్తే మంచిదని చెప్పి చెట్టు కింద రోటి దీపాలు వెలిగించారు. చదువుతున్నారు, పూజ చేస్తున్నారు. ఇవిడు చెట్టు కింద చేస్తే ఇంకా మంచిదని చెప్పి అందరూ చెట్టు కింద కూర్చొని చేస్తున్నారు. ఇక్కడ ప్రతిరోజు ఇట ఈ నెల రోజులు బాగా దీపాలు అవి బాగా వెలిగిస్తారండి. వారి పౌర్ణమి కదా, ఇంకా ఎక్కువ ఉన్నారు జనాలు. ఈ గుడి గురించి పూజారిని కూడా అడిగి తెలుసుకుందాము ఇంకా విశిష్టత గురించి. పక్కనే చెన్నకేశవ స్వామి గుడి ఉంది, ఆ గుడి గురించి చూసి చెప్తారు. దీనికి ఎదురుగా మహిషాసురమర్దిని అమ్మవారి టెంపుల్ ఉందండి. ఆ గుడి గురించి ఇంకోసారి వీడియో తీసి చూపిస్తాను. ఇది స్వామివారు చెన్నకేశవ స్వామి. ఇక్కడ శివాలయంలో చిన్న విగ్రహం ఉంటుంది, పక్కనే పెద్ద పెద్ద స్వామివారు ఉన్నారు, చెన్నకేశవ స్వామివారు.
మీరు మాట్లాడగలరు.
ఆ స్వామి అంతా ఒకటే.
దాని గురించి విశిష్టత అంతా పూజారి గారు చెప్తారు, అడిగి తెలుసుకుందాం.
ఏ అమ్మవారండి?
గోదాదేవి.
గోదావరి.
శ్రీలక్ష్మీవల్లభారంభామిఘనో మునిమధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం.
అమ్మవారు
శ్రీమరిగలాండకోటి బ్రహ్మాండ నాయకులు ఆది మధ్యాంతరహితులైన కేశవస్వామిపేటలో వేంచేసి ఉన్న శ్రీ భూనీలా చెన్నకేశవ స్వామి వారికి ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఏకోజాన ఐదు గంటల ముప్పై నిమిషాల జనం విపరీతంగా వస్తూ స్వామివారి దర్శనం చేసుకుంటారు.
ఈశ్వరుడు.
ఇది వైఖానసాగం ప్రకారంగా ఈ దేవాలయం జరుగుతుంది. ఇది దేవాలయం సుమారుగా ఆరు వందల సంవత్సరాలు మందపాటి రాజులు రామచంద్రరాజు, రామభద్రరాజు మహారాజులు పరిపాలన చేస్తూ ఈ పెల్లూరు పిల్లల దగ్గర పెద్ద కోట ఉండేది.
ఇక్కడ గోదాదేవి చెన్నకేశవ స్వామి టెంపుల్ ఆంజనేయ స్వామిన.
అక్కడ నిత్యం కూడా చేసుకున్న ఆ చెన్నకేశవ విగ్రహమే ఈ కొండ మీద వేంచేపు చేసి స్వామివారి నిత్య కార్యక్రమాలు కూడా జరుగుతుంటాయి.
గుడి విశిష్టత చెప్తారా అండి?
మరి బుధవారం స్వామి స్థపన తిరుమంజనం, మరి శుక్రవారం అమ్మవారికి చక్కగా అభిషేకము, కనకధార స్తోత్రం, విశేషంగా పల్లకీ సేవ జరుగుతుంది. చైత్రమాసంలో స్వామివారికి ఏడు రోజులు సప్తానిక దీక్షతోటి వైఖానసాగమం ప్రకారంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఉగాది రోజు ఆస్థానం జరుగుతుంది. అట్లానే తొలి ఏకాదశి నుంచి స్వామివారికి విశేష పూజా కార్యక్రమం జరుగుతాయి. పవిత్రోత్సవాలు కూడా మార్గశిర మాసంలో జరుగుతాయి. ప్రతి ఒక్కరు కూడా భక్తులు విడిగా వచ్చి వైష్ణవ దేవాలయం నా చెన్నకేశవ ఒకసారి దర్శనం చేసుకుని మీకు చక్కగా సంతాన సమృద్ధి కలుగుతుంది. జ్ఞానాన్ని ఇచ్చేవాడే చెన్నకేశవస్వామి. చెన్నకేశవ సంస్థానం బ్రహ్మాండే నాస్తికించిన కేశవాద్రి సంస్థానం అంటారు. ఈ చెన్నకేశవ ఒక్కసారి కొండ మీద నా నారాయణ దర్శనం చేసుకుంటే మనందరూ కూడా డైరెక్ట్గా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి స్వామి దర్శనం చేసుకొని తరించవలసిందిగా కోరుతున్నాము.
రెండూ కూడా జంట దేవస్థానాలుగా జిల్లాలో ఎంతో ప్రసిద్ధి గావింపబడినాయి. ఒకే చోట శివకేశవ భేదం లేకుండా పక్కపక్కనే ఈశ్వరుడు మరియు విష్ణుమూర్తి దేవాలయాలు ఉండటం అనేది చాలా విశేషమైన అరుదుగా ఉంటుంది. అంతేకాక పురాతనమైన కాలంలో విజయనగర సామ్రాజ్య రాజులు నిర్మించిన దేవాలయం ఇది. సుమారు నాలుగు వందల సంవత్సరాల క్రితమైన దేవాలయము. ఆ రోజుల్లో విజయనగర సామ్రాజ్య రాజు సామంతరాజులైన మద్దిపాటి రాజులు అనేవాళ్ళు మన ఒంగోలు పరిపా పరిపాలిస్తూ ఉండేవాళ్ళు. ఆ సమయంలో ఆయన మహా చెన్నకేశవ స్వామి భక్తుడు. ఆయన ఆయన ఒకసారి తన తన పరివార తన సైన్యంతో వెళ్తూ ఉంటే ఈ ప్రదేశంలో ఈ ప్రదేశం దగ్గరికి వచ్చేసరికి ఆయన దగ్గర పెద్ద పెద్ద వేట కుక్కలు ఉండేవి. అవి ఇక్కడ ఉన్న చిన్న చిన్న కుందేళ్ళని చూసి ఆ పెద్ద వేట కుక్కలు భయపడి వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నాయి.
పక్కనే వెంకటేశ్వర స్వామి గుడి ఉందండి, అక్కడికి వద్దాం. అక్కడ పురోహితుల్ని కూడా అడిగి తెలుసుకుందాం, అక్కడ పూజారిని కూడా.
ఆయన చూసి ఈ ఈ ప్రదేశం చాలా మహిమగల ప్రదేశంలా ఉంది, ఇంత శక్తి ఎలా ఉందని పైకి వచ్చి చూసి ఆయన చెన్నకేశవ స్వామికి మంచి భక్తుడు. ఆయన ఇది చాలా చాలా మంచి ప్రదేశము, చాలా పవిత్రమైన ప్రదేశం అని ఆయన భావించి ఈ ఈ ప్రదేశంలో ఎలాగైనా చెన్నకేశవ దేవాలయం నిర్మించాలని వారి మంత్రికి పురమాయించి ఆయన వెళ్ళిపోయాడమ్మా.
ఓకే.
ఆ తర్వాత ఆ మంత్రి గారు ఏం చేశారంటే, ఆయన శివభక్తుడు మంత్రి గారు, ఆయన పక్కన శివాలయాన్ని పెద్దదిగా కట్టేసి అందులో చిన్న చెన్నకేశవ దేవస్థానం పెట్టాడమ్మా.
ఆహా.
చిన్న విగ్రహం ఉంటుంది శివాలయంలో.
ఓకే ఓకే. ఆహా.
ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఆ రాజుగారు వచ్చారు. వచ్చి ఇలా చెన్నకేశవ దేవస్థానం ఏదంటే ఆయన ఇలా మంత్రి గారు వివరించారు, స్వామి ఇలా చిన్న దేవాలయం కట్టాను అని. ఆ సమయంలో ఆయన ఆయన సొంతగా ఆయన ఇంట్లో పూజ చేసుకునే సాలగ్రామ శివమ్మ ఎక్కడా ఉండదు మన చెన్నకేశవ దేవస్థానం సాలగ్రామంతో చేసి ఉంటుంది ఆ రాయి.
అవునవును. ఆ,
చాలా విశేషమైన శిలా విగ్రహం అది. సుమారు నాలుగు వందల సంవత్సరాల క్రితం అనమాట.
ఓకే.
ఆయన ఇంట్లో ఆయన పూజ చేసుకునే విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేశాడమ్మా. చేసి అప్పటి నుంచి నాలుగు వందల సంవత్సరాల నుంచి పూజలు అన్ని జరుగుతూ ఉన్నాయి. చాలా విశేషంగా జరుగుతూ ఉందమ్మా. ఎంతో మంది వేల మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటారు. సుమారు ముక్కోటి పండక్కి వైష్ణవ క్షేత్రం ప్రకాశం జిల్లాలో విపరీత ఇరవై వేల మంది దాకా వచ్చి దర్శనం చేసుకుంటారమ్మా.
ఆహా.
కార్తీక పౌర్ణమికి వేలలో వచ్చి వేల సంఖ్యలో వచ్చి భక్తులు దర్శనం చేసుకుంటారు. పురాతనమైన దేవాలయం, జిల్లాలోనే ప్రసిద్ధిగాంచిన కాశీ విశ్వేశ్వర స్వామి మరియు ప్రసన్న చెన్నకేశ్వర స్వామి దేవస్థానాలు ఒంగోలు. ప్రతి ఒక్కరు కూడా వచ్చి స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా మనం సంతోషం.